ఈ మనుషులకి చాలా దూరంగా ఉన్న గుడిది కాబట్టి ఎవరూ రారు అని తెలిసి ఒక వ్యక్తి కొన్నేళ్లుగా శివుని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. అది ఎంతలా చేశాడంటే మొదలుపెట్టిన కొన్నేళ్లకే శివుడు కూడా వచ్చాడు. వచ్చి ఏ వరం కావాలో కోరుకో, ఏదైనా ఇస్తా అన్నాడు. నీ శక్తిలో 1% కావాలి అని ఆ వ్యక్తి శివుణ్ణి వరం అడగడంతో శివుడు దానికి ఒప్పుకోలేదు. అది కాకుండా ఇంకేమైనా కోరుకో, ఏమైనా ఇస్తా అన్నాడు. కాదు, ఏదైనా ఇస్తా అన్నారు కదా, నాకు అదే కావాలి అని ఆ వ్యక్తి పట్టుబట్టడంతో తన శక్తి ఏ మానవుడి ఒంట్లోకైనా వస్తే అతను మరణిస్తాడు అని తెలిసిన శివుడు ఒక త్రిశూలాన్ని చూపించి శక్తిని అందులో పంపిస్తా అన్నాడు. అలా శివుడి శక్తిని వరంగా పొందిన వ్యక్తి మొదట దాన్ని మంచి కార్యాలకి ఉపయోగించిన తర్వాత చెడ్డ పనులకు వాడటం మొదలుపెట్టాడు. దాన్ని చూసి తట్టుకోలేకపోయిన శివుడు నందిని పంపి ఆ వ్యక్తిని వెంటనే అంతం చేయమన్నాడు. అలా కిందకి వచ్చిన నంది ఆ వ్యక్తి వెంట పడింది. ఆ తర్వాత ఆ వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు, ఏమయ్యాడు? ఆ నంది వెంట పట్టడంతో అతను ఊళ్ళో పరిగెడతాడు. ఈలోగా ఒక అమ్మ నాన్న ఇద్దరు పిల్లలు సంతోషంగా ఉంటారు. వాళ్ళు కారులో వెళ్తుండగా ఒక యాక్సిడెంట్ అవ్వడంతో అమ్మ నాన్న వాళ్ళ కూతురు అక్కడే చనిపోతారు. మిగిలిన అబ్బాయి ఒంటరివాడైపోతాడు. తన చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు ఇదంతా దేవుడే చేశాడు, దేవుడు మంచివాడు కాదు అనే ఆలోచన ఆ అబ్బాయి మనసులో బలంగా నాటుతారు. ఇదంతా నిజమే అనుకొని ఆ అబ్బాయి దేవుని వ్యతిరేకించడం మొదలు పెడతాడు. ఈలోగా నంది మరియు ఆ వ్యక్తి ఒక ఇంటి దగ్గరలో ఉండగా నంది ఆ వ్యక్తిని వెనక నుంచి పొడవడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మరణిస్తాడు. తన చేతిలో ఉన్న త్రిశూలం ఒక ఇంట్లో పడుతుంది. ఆ శబ్దానికి ఆ ఇంట్లో నిద్రపోతున్న ఒక వ్యక్తి లెగిచి కూర్చుంటాడు. ఈ వ్యక్తి ఎవరో కాదు, ఆ కలలో అమ్మా నాన్న కోల్పోయిన అబ్బాయి. త్రిశూలంతో అతను చెడ్డ పనులు చేయడంతో ఆ త్రిశూలం ఇంకా భూమి మీద ఉండటం మంచిది కాదనుకున్నాడు శివుడు. దాన్ని తన దగ్గర తీసుకెళ్దాం అనుకున్నాడు. కానీ దానికి ఒక మనిషి కావాలి. అది ఎవరి చేతిలో పడ్డా అపాయమే అని తెలుసుకున్న శివుడు ఆ తల్లి తండ్రి కోల్పోయిన వ్యక్తినే ఆ పనికి ఎంచుకుంటాడు. కానీ ఆ తల్లి తండ్రిని కోల్పోయి శివుణ్ణి అంతలా వ్యతిరేకించే వ్యక్తి తను అనుకున్న పని చేయగలడా?
ఇతనే శివ. అవును, అమ్మానాన్నలు కోల్పోయిన వ్యక్తి. ఇంకా ఈయన శివ మావయ్య. ఈయన కొంచెం భక్తి ఎక్కువే, కానీ చిన్నప్పటి నుంచి శివాని ఈయనే పెంచాడు. అందుకే దేవుడు అంటే ఇష్టం లేకపోయినా శివ మావయ్యని వదులుకోలేదు. ఇంకా వీళ్ళు ఇతని ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు కలిసి ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఉంటారు. ఇక్కడే శివ ఒక అమ్మాయిని చూస్తాడు. ఈ అమ్మాయి వల్లే శివ జీవితం పెద్ద మలుపు తిరుగుతుంది. అది మంచిగా చెడుకా? ఇది పక్కన పెడితే తిన పేరు పూజ. పేరు తగ్గట్టే ప్రతిరోజు పూజ చేస్తుంది. శివాకేమో దేవుడు అంటే అస్సలు పడదు. తనకు నచ్చని దేవుడి కోసం నచ్చిన పూజని వదులుకుంటాడా? అసలు పూజకి శివ నచ్చుతాడా? పూజకి దేవుడు అంటే ఇష్టం అని తెలిసాక కూడా శివ పూజను వదులుకోవాలనుకోలేదు. ఒకరోజు పూజకి తన మనసులో ఉన్న మాటలన్నీ చెప్పడంతో పూజ తన వెంట కొన్ని రోజుల నుంచి రాజు అని వ్యక్తి పడుతున్నాడని, తనను వేధిస్తున్నాడని శివకి చెప్తుంది. ఈలోగా రాజు కూడా రావడంతో రాజు మరియు శివ పూజ కోసం గొడవ పడతారు. కానీ పూజ తనకి శివే కావాలని చెప్పడంతో శివ మరియు పూజ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదిలా ఉండగా ఒకరోజు శివ ఇంకా తన స్నేహితుడు ఇల్లు శుభ్రం చేస్తూ ఉన్నప్పుడు శివ స్నేహితుడికి ఆ రోజు నంది విసిరిన త్రిశూలం కనబడుతుంది. కానీ అది ఎంతో బరువు ఉండటంతో అతను ఎత్తలేకపోతాడు. ఇదేంటి అని శివుని అడగడంతో శివ వచ్చి దాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తాడు. శివ దాన్ని ఊరికనే ఎత్తగలుగుతాడు. శివ చెయ్యి తగిలిన వెంటనే అది మెరవటం మొదలైంది. దాన్ని చూసి భయపడిన శివ దాన్ని వెంటనే బయటపడేద్దాం అనుకుంటాడు. రాజు ఎవరో కాదు, ధ్యానం చేసి శివుడి దగ్గర నుంచి ఆ త్రిశూలాన్ని వరంగా పొందిన ఆ వ్యక్తి కొడుకు. తన నాన్న దేనికోసం అయితే ఆశపడ్డాడో అది తనైనా సాధించాలని రాజు త్రిశూలం కోసం వెతకడం మొదలు పెడతాడు. ఈలోగా పూజ కనబడుతుంది. కానీ పూజ విషయంలో శివతో గొడవ అవడంతో పూజ సంగతి అక్కడే మర్చిపోయి త్రిశూలం కోసం వెతకడం మొదలు పెడతాడు. తన నాన్న ఎక్కడైతే చనిపోయాడో ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో త్రిశూలం కోసం వెతక్క శివ దగ్గర ఉందేమో అని అనుమానంతో ఆ రాత్రి శివ మీదకు మనుషుల్ని పంపిస్తాడు. శివ అదే త్రిశూలంతో ఆ మనుషుల్ని కొట్టడంతో శివ దగ్గరే త్రిశూలం ఉందని నిర్ణయించుకొని ఇలా త్రిశూలం కోసం వచ్చాయని చెప్పగా, దేవుడంటే ఇష్టం లేని శివ త్రిశూలాన్ని వదిలేద్దామని త్రిశూలాన్ని ఇచ్చేస్తాడు. కానీ రాజు త్రిశూలాన్ని మరియు పూజను కూడా తీసుకెళ్తాడు. శివ పూజని కాపాడాడా?